ఓం నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ శ్రీ మహాగణాధిపతయే నమః. makar Rashi. ఈ makar Rashi వారికి మనము చంద్రుడు అష్టమ, నవమ, దశమ స్థానాల్లో చంద్ర సంచారం, రవికుజులు లాభస్థానంలో, శుక్రబుధులు భాగ్యస్థానంలో, మరి ద్వితీయంలో శని, తృతీయంలో రాహువు, చతుర్థంలో గురుడు. ఈ విధమైనటువంటి పరిస్థితుల్లో మీకు మనోధైర్యం పెరుగుతుంది, క్రయ విక్రయాదులు లాభిస్తాయి, శత్రుబాధలు తగ్గుతాయి. కాస్త గతంలో ఇబ్బంది పెట్టేవారంతా కూడా మీకు అనుకూలంగా మారే అవకాశాలు ఉన్నాయి. అయితే కుటుంబ, ఆర్థిక, సంతానపరమైన వ్యవహారాలు కొద్దిగా టైట్గా ఉంటాయి. కొద్దిగా ఇబ్బందికరంగా ఉన్నప్పటికీ కూడా మీకు సమయానికి ఆర్థికంగా సర్దుబాట్లు జరిగి మీరు అనుకున్నటువంటి పనులను పూర్తి చేయగలుగుతారు. వార ప్రారంభంలో మానసికమైన ఒత్తిడి ఉంటుంది. వారం మధ్యలో ప్రయాణాదులు ఉంటాయి. వారాంతం మీరు అన్నింటా విజయాన్ని సాధించగలుగుతారు. ఈ రాశి వారికి ఉద్యోగపరంగా చక్కని అభివృద్ధి, మీకు స్థాన చలన అవకాశాలు, నిరుద్యోగులకు కూడా కాస్త అవకాశాలు లభిస్తాయి. రాజకీయ నాయకులకు మాత్రం మిశ్రమైనటువంటి ఫలితాలు. వృత్తుల వారికి చూసినట్లయితే ప్రభుత్వ సంబంధమైన అనుమతులు, గతంలో ఏమైనా మిమ్మల్ని ఇబ్బంది పెట్టేవారు ఉంటే ఆ సమస్యలకి పరిష్కార మార్గాలు, మిశ్రమైనటువంటి ఫలితాలు మాత్రం వృత్తుల వారికి అందరికీ కనబడుతున్నాయి. ఈ వృత్తుల్లో కూడా సంచార వ్యాపారస్తులు, సంచార వృత్తులు, స్వతంత్ర వృత్తులు చేసుకునే వారికి కొంతవరకు అనుకూలమైనటువంటి వారం ఈ వారం. ఇంకా స్త్రీలు కూడా కుటుంబ సమస్యలు కాస్త తగ్గుతాయి. ధైర్యంగా మనం ముందుకు వెళ్ళాలి. విద్యార్థులు కూడా గణపతిని బాగా పూజించాలి. వ్యాపారస్తులు కూడా ఆర్థిక లావాదేవీలు బుధవారం నుండి వారాంతం వరకు కాస్త ఆర్థిక లావాదేవీలు అనుకూలంగా ఉంటాయి. ఈ వ్యాపారస్తుల్లో మరి వ్యాపారం అయితే చాలా బాగా జరిగే అవకాశాలు అయితే కనబడుతున్నాయి. బుధుడు దశమ స్థానంలో, శుక్రుడు కూడా దశమంలో ఉన్నాడు. గృహోపకరణాలు, ఎలక్ట్రానిక్స్, రియల్ ఎస్టేటు, షేర్స్ వారికి కొంతవరకు అనుకూలంగా ఉన్నది. మిగిలినటువంటి జనరల్ కిరాణా, మెడికల్, ఫ్యాన్సీ వారికి బుధవారం నుండి శనివారం వరకు అనుకూలంగా ఉన్నది. మొత్తం మీద ఈ వారం ఆర్థిక లావాదేవీలు గతం కంటే ఈ వారం కాస్త అనుకూలమైన వాతావరణం ఉన్నది. నిదానంతో వెళ్ళడం మంచిది. అవసరమైతే ఇతరుల యొక్క సహాయ సహకారాలు తీసుకోవడం కూడా ఈ రాశి వారికి మంచిది. మరి శని భగవానుడిని బాగా పూజించండి.
ఒకవేళ శనివారాలు బాగా చేసినా కూడా ఆంజనేయ స్వామిని కూడా బాగా పూజిస్తే సత్ఫలితాలు మీరు పొందగలుగుతారు. సంఖ్యల్లో ఎనిమిది, రంగుల్లో లైట్ బ్లూ కలర్ ధరించండి, మరింత ప్రోత్సాహకరంగా ఉంటుంది. స్వస్తి. మరి ఈ కార్యక్రమాన్ని మీరు పది మందికి అందించడం కోసం ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి, లైక్ చేయండి. ఇప్పటివరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ కాని వారు తప్పనిసరిగా సబ్స్క్రైబ్ అవుతారని కోరుకుంటూ మరిన్ని వీడియోలు మేము అందించగలుగుతాం. స్వస్తి.